చక్కటి గీతాన్ని. అలాగే మహాలక్ష్మి గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే సుధాకర్ గారిని welcome. Sudhakar గారు ఎక్కడున్నారు? Welcome. స్టూడెంట్ నెంబర్ 1 చిత్రం నుంచి పడ్డానండి ప్రేమలు అనే చక్కటి గీతంతో ముందుకు వస్తున్నారు సుధాకర్ గారు, మహాలక్ష్మి మేడం గారు. Welcome. Hello
hello.
నన్ను ప్రేమించే మగవాడివి నువ్వేనని, చెయ్యి కలిపి ఆ చెలికాడివి నువ్వేనని నాకు అనిపించింది, నమ్మకం కుదిరింది, అన్ని కలిసొచ్చి పిచ్చి మొదలయ్యింది. పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది లేది. పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది లేది.
నిజంగా నిజంగా ఇలా ఈ రోజే తొలిసారిగా పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది ఇది. పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది ఇది. కాంతలోన దాగి ఉంది అయస్కాంతము, తన వైపు నన్ను లాగుతోంది వయస్కాంతము.
నీ చేతిలోన దాగి ఉంది మంత్రదండము, నువ్వు తాకగానే చెంగుమంది మగువ దేహము.
ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి పరిస్థితి?
ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి పరిస్థితి?
వలపు గుర్రమెక్కి వనిత చేయమంది స్వారీ. పడ్డానండి ప్రేమలో మరి విడ్డూరంగా ఉంది ఇది.
నిజంగా నిజంగా ఇలా ఈ రోజే తొలిసారిగా.
పడ్డానండీ ప్రేమ లో మరీ విడ్డూరంగా ఉంది ఇది.
నా ఈడు నేడు పాడుతుంది భామదండకం, నా ఒంటి నిండా నిండి ఉంది ఉష్ణమండలం.
నా పాత పెదవి కోరుతుంది కొత్త పానకం, నా అందమంత చూపమంది హస్తలాఘవం. కలిసుంటే ఏకాదశి,
కలబడితే ఒకే ఖుషి,
కలిసుంటే ఏకాదశి,
కలబడితే ఒకే ఖుషి.
వయసులోన ఉన్నోళ్ళకి తప్పది స్వయం కృషి.
పడ్డానండి ప్రేమలో మరి
విడ్డూరంగా ఉంది ఇది.
నిజంగా నిజంగా
ఇలా ఈ రోజే తొలిసారిగా
పడ్డానండి ప్రేమలో మరి.
విడ్డూరంగా ఉంది ఇది.
Thank you.
Oscar award గ్రహీత శ్రీ ఎంఎం కీరవాణి గారు ఎన్నో మంచి పాటలు అందించారు. ఎన్నో పాటలకి అంటే గుర్తింపు రాలేదని ఇంటర్నేషనల్ రికగ్నిషన్ రావాలి యాక్చువల్గా అనిపించేది. మొత్తానికి ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చింది. నా ఫేవరెట్ సాంగ్ ఉష గారు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేడంకి ధన్యవాదాలు.
చాలా చక్కగా.